హలో ఫ్రెండ్స్, నమస్తే. డ్వాక్రా మహిళలకు శుభవార్త. మరో కీలక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. అయితే గ్రామీణ మహిళలు ఆర్థికంగా ఎదుగుదల కోసం తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకాన్ని విస్తృతంగా అమలు చేస్తుంది. ఈ కార్యక్రమం ఉపాధి కల్పనకే పరిమితం కాకుండా మహిళలు నిజమైన పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా ముందుకు సాగుతుంది. పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ ద్వారా రుణాలు అందించడంతో పాటు మహిళల కోసం క్యాంటీన్లు, డైరీ పార్లర్లు, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకుల నిర్వహణ వంటి విభిన్న అవకాశాలు కల్పిస్తుంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు రుణాలు ఇప్పించి వాటి ద్వారా ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయించే ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ బస్సులను ఆర్టీసీకి అద్దెకి ఇవ్వడం ద్వారా మహిళలకు ఒక స్థిరమైన ఆదాయ మార్గం ఏర్పడుతుంది. ఫలితంగా బస్సుల కొరత సమస్య కూడా కొంతమేరకు పరిష్కారం అవుతుంది. సంగారెడ్డి జిల్లాలో 3 డిపోల పరిధిలో ప్రస్తుతం 260 బస్సులు నడుస్తుండగా మహిళా సంఘాల బస్సులు చేరికతో ఆ సంఖ్య మరింత పెరగనుంది. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా 695 గ్రామీణ సంఘాలు పనిచేస్తున్నాయి. వాటిలో 25 సమాఖ్య సంఘాలు ఉండగా 1,95,000కు పైగా మహిళా సభ్యులు ఉన్నారు. ప్రభుత్వం 30 లక్షల ఆర్థిక సాయం అందిస్తే మహిళా సంఘాలు 6 లక్షలు జోడించి బస్సు కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. ఈ బస్సుల ద్వారా నెలకు సుమారు 60,000 నుంచి 70,000 వరకు నికర ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ విధానం ద్వారా మహిళలు ఆర్థికంగా బలపడే అవకాశం ఉంటుంది. తెలంగాణలో అమలవుతున్న మహాలక్ష్మి పథకంలో భాగంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. దీంతో వీరికి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తుండగా వీటిలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగింది. దీనివల్ల ఆర్టీసీకి అదనపు వాహనాల అవసరం ఏర్పడింది. కొత్తగా బస్సులను కొనుగోలు చేయడం ఆర్థిక భారంగా మారడంతో మహిళా సంఘాలు అద్దె బస్సులు వినియోగించడం రెండు వర్గాలకు లాభదాయకంగా మారుతుంది. ప్రైవేట్ ఆపరేటర్లపై ఆధారపడకుండా మహిళల ఆధ్వర్యంలో నడిచే బస్సులు వాడడం ద్వారా ఆర్టీసీకి నమ్మదగిన వనరులు లభిస్తాయి. ఈ కొత్త అవకాశాలు మహిళలకు ఒకవైపు ఉపాధిని, మరోవైపు ఆత్మవిశ్వాసాన్ని అందిస్తాయి. ఇప్పటివరకు గృహ కార్యాలు మాత్రమే నిమగ్నమైన మహిళలు ఇప్పుడు స్వతంత్ర వ్యాపారవేత్తలు మారుతారు. అయితే ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.